Vagus nerve. Vagus nerve అన్నది ఊరికే మనం ఒక టర్మ్ పెడతాము, కానీ చాలా డెప్త్లో ఉంటుంది దాని ధనంజయ నాడి. సో ఒక పక్షవాతం వచ్చిన వాడు ఉన్నాడు. ఓకే, ఈ ఎడం పక్కన పక్షవాతం వచ్చింది అంటే బ్రెయిన్ నుంచి అక్కడ సిగ్నలింగ్ వెళ్ళట్లా. చెయ్యి ఉంది లోపల, ఒక దాని వ్యవస్థ ప్రకారం ఇన్వాలంటరీగా జరుగుతున్నాయి, కానీ మూమెంట్కి రావట్లే. Got it? So బ్రెయిన్లో ఎక్కడ రైట్ సైడ్ ఉండే క్లాట్ వల్ల ఈ సిగ్నలింగ్ పూర్ అయిపోతుంది, డల్ అయిపోతుంది కదండి. అక్కడ ఈ వేగస్ నర్వ్ ఇంపల్స్ దాని యాక్టివేషన్ తగ్గుతుంది. ఇది ఎందుకు జరుగుతుంది, ఎలా జరుగుతుంది? మనం ఇంత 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 పద్ధతిగా ఉంటున్నాము, నేను ఇంత బాగా యోగా చేస్తున్నాను, ఇంత బాగా మీరు చెప్పిన పద్ధతిగానే తక్కువ తింటున్నాను, బట్ స్టిల్ ఎక్కడో నాకు ఏదో తెలియట్లేదు అనేది ఎందుకు ఉంటుంది అంటే ఈ కాన్షియస్నెస్ని మనం యాక్సెప్ట్ చేయాలి,
అది
అవేర్నెస్ రావాలి. అది ఓన్లీ గురుముఖత వస్తుంది.
ఓకే.
గురుముఖత అంటే ప్రకృతి నీ గురువు, లేదా ఇంట్లో ఉంటున్నప్పుడు నువ్వు చేసే రిచువల్ నీ గురువు. అంటే ఇక్కడ ఈ కనెక్టివిటీ ఏదైతే ఉంటుందో, బాహ్యంగా దేనికి కనెక్ట్ అవుతున్నామో అదే అంతలాగా అవతల వైపు కూడా, అంటే ఇన్నర్ లెవెల్కి కూడా అంతే కనెక్టివిటీ ఉండాలి. అలా కనెక్ట్ అయినప్పుడు మాత్రమే కంప్లీట్ అవుతుంది, complete circle it will be. అప్పుడు you will be the radius of the circle in and out. So మనం ఇలా చూడండి, ఇప్పుడు బయట నేను చూసిన ప్రపంచానికి నా వెనకాల నా వెన్నుముక నాకు ఆధారంగా ఉండాలి అంటే, నాకు దాని వరకు వెళ్ళాలి అంటే నాకు ఈ ధనంజయ నాడితో అంత ఇంపార్టెన్స్ ఉండాలి, అంత కనెక్టివిటీ ఉండాలి. అక్కడి నుంచి మనకి వేగస్ ఇంపల్సెస్ ఏదైతే అంటామో, అంటే బ్రెయిన్ స్టెమ్ నుంచి కింద through cervical, through the dorsal it will exhibit.
Okay.